యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాం. మరొక సందర్భంలో మళ్ళా కూడిక సంఘంలో దేవుడు నాకు ఇచ్చిన అవకాశం కొరకై దేవుని కూడా నేను వందనాలు చెల్లించుకుంటున్నాను, స్తుతి చెల్లించుకుంటున్నాను. పెద్దలు, సంఘ పెద్దలు, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్త్రీలు కూడికలో నన్ను ఆహ్వానించి మరొకసారి నాకు అవకాశం ఇచ్చిన విధానం కొరకు కూడా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వాక్యంలోకి వెళ్దాం. పరలోకమందున్న గొప్ప దేవునైనా, ప్రేమ గల తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ సాయంకాల సమయంలో తండ్రి నన్ను మళ్ళా గుర్తు సంఘంలో నాయన మేము స్త్రీలుగా కూడి నిన్ను ఆరాధిస్తానికి మాకు ఇచ్చిన అవకాశం కొరకే నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, అనేకులు ఎంతో మంది నాయన ఇలాంటి అవకాశం లేక తండ్రి వెనకబడి ఉన్నాం నాయన. మాకు గొప్ప ధన్యత భాగ్యం ఇచ్చిన విధానం కొరకే నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ బిడ్డలు తండ్రి నాయన హృదయ రహస్యాలు ఎరిగిన గొప్ప దేవుడు తండ్రి నీ సన్నిధానంలోకి వచ్చి ఉన్నారు తండ్రి. ఆశపడి నాయన నీ వాక్యాన్ని వినుటకు తండ్రి. ఇప్పుడు తండ్రి నాయన, ఇప్పుడు వరకు నాయన గానం ద్వారా నేను స్తుతించి ఉన్నాం తండ్రి నాయన. ఆత్మతో సత్యంతో నాయన నిన్ను ఆరాధించున్నావు తండ్రి. నువ్వు నా మేము మా మధ్యలో నివసిస్తున్నారా మేము స్తుతిస్తున్నావు తండ్రి. ఈ సమయంలో నాయన నేను వాక్యం బోధించుతున్నాను తండ్రి. ఈ వాక్యం నాయన నేను చెప్పి నా మాటలు సొంతం కాకుండా తండ్రి నాయన నా ద్వారా ఈ రోజు ఈ బిడ్డలతో నువ్వు ఏం మాట్లాడబోతున్నావో అవే నాయన మాటలు నా నోటితో పలికే భాగ్యం అనుగ్రహించండి తండ్రి. ఆ మాటలు నాయన ఈ బిడ్డలు తన హృదయాల్లో ఉంచుకోని తండ్రి నాయన ఏదైనా వాక్యానుసారంగా తండ్రి వారు జీవించే భాగ్యాన్ని మేమందరం తండ్రి వాక్యానుసారంగా జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి నాయన. వచ్చిన ప్రతి బిడ్డపై పేరు పరిశుద్ధ దీవెనలు కుమ్మరించండి తండ్రి. పేరు పేరు వేసి దీవించి ఆశీర్వదించండి నాయన. ఏ సమస్యలతో తండ్రి నాయన, ఏ అనారోగ్యంతో తండ్రి నాయన, ఏ సతమతం అవుతున్నారో తండ్రి నాయన, దేనితో తండ్రి బాధపడుతున్నారో ఆ సమస్యలన్నీ తండ్రి నాయన ఆ బిడ్డలకు తండ్రి దూరపరిచే గొప్ప దేవుడు నీకు స్తోత్రం నాయన. ఈ నాయన ఆరాధన నుండి నా ఈ కూడిక నుండి ఆది నుండి అంతం వరకు నువ్వే తోడుగా ఆధిపత్యం వహించిన ఆయన సక్రమంగా తండ్రి నాయన ఈ కార్యక్రమం జరిగే భాగ్యం అనుగ్రహించమని త్వరలో నా యేసు వారి పేట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. అవును సిస్టర్, మరోసారి మీ అందరికీ వందనాలు. చాలా సంతోషం. నేను అప్పుడు మనము లాస్ట్ ఇయర్ ఎప్పుడు ఉమెన్స్ డే రోజు అవకాశం ఇచ్చింటారు మీరు. సో మళ్ళీ ఒకసారి మళ్ళీ ఈరోజు మనం స్త్రీలుగా కూడుకొని దేవుని స్తుతిస్తున్నాము. అదేవిధంగా మనము దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. ఎందుకంటే మనం అందరము దేవుని వాక్యాల్లో ఎదుగుతున్నాము కాబట్టి ఒకరినొకరు హెచ్చించుకుంటా మనము వాక్యానుసారంగా మనము ముందుకు సాగుదాం. అయితే నేను ఈరోజు ఏం మాట్లాడాలని అనుకున్నా, నేనంటే నేను కాదు, దేవుడు నన్ను ప్రేరేపణ కలిగించాడు. అని అంటే మనము దీవెనల గురించి మాట్లాడుకోవాలని దేవుడు నాకు ప్రేరేపణ. అంటే ప్రతి ఒక్కరు మన దీవెనలు అని అంటే ఎంత హ్యాపీగా ఫీల్ దేవుడు మనకి మనకు కావాల్సిందే గాడ్ బ్లెస్ you అనగానే ఆ ఫీలింగే వేరు ఉంటుంది అనమాట. మనకి మనకి జీవం ఇచ్చింది ఎవరమ్మా? దేవుడే ఇచ్చాడు. సమస్తం కలిగించింది ఎవరు? దేవుడే ఇచ్చారు సమస్తం. అయితే మనకి ఒక వాక్యము బాగా పరిచితమై ఉంది. ఏమని చెప్తారు? నిన్ను గొప్ప జనముగా చేసేదను, నిన్ను ఆశీర్వదించేదను, నీ నామాన్ని గొప్ప చేసేదను, నీవు ఆశీర్వ ఆశీర్వాదముగా ఉండవలెను అని అని అన్నారు. ఎవరితో చెప్తారు? ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నారు. ఫస్ట్ అసలు గొప్పగా చూడండి, గొప్ప జనాన్న ఆశీర్వాద వచనాలు చెప్తారు. ఏ అధ్యాయంలో చెప్తారు? పన్నెండు అధ్యాయంలో చెప్తారు. ఫస్ట్ మనం మనకు చదవాల్సిన అవసరం లేదు, మనకు తెలిసిన వాక్యమే కాబట్టి రెండు మూడు అధ్యాయంలో అబ్రహాంతో చెప్తారు. ఆ తర్వాత మన పిల్లలు అబ్రహాము కుమారుని ఎలా దీవించారు, ఇస్సాకు యాకోబులు ఎలా దీవించారో మనకు అందరికీ ఆ పితరుల యుగంలో మనం అన్ని తెలుసుకుందాం. అయితే యాకోబుకి పన్నెండు కుమారులు, వాళ్ళ ద్వారానే ఇజ్రాయెల్ గోత్రాలు వచ్చింది, జనంగా వచ్చింది. తర్వాత మనం చూస్తుంటే ముందుకు సాగుతున్నాగా మనం చూస్తాము నిర్గమకాండంలో ఐగుప్తు నుండి విడిపించడానికి దేవుడు ఎవరు ఎన్నుకున్నారు? గొప్ప మోషేని ఎన్నుకున్నారు.
మోషే.
మోషేని ఎన్నుకుంటే మోషే తన తానుగా వెళ్ళే నేను నాయకుడు అయిపోయాడా?
లేదు.
కాదు సహోదరి. ఎంత అంటే వెనక వెనకాడాడు, ఇష్టం లేదు, నాకు నచ్చుతుంది అంటే సాకు చెప్తున్నాడు. కానీ దేవుడు అలాంటి వారినే వాడుకుంటారు. మనం ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి, అలాంటి వారు దేవుడు ఎలాంటి వారిని ఏ సమయంలో వాడుకుంటారో దేవుడికి తెలుసు, మనకైతే తెలియదు. కానీ మోషేని చాలా గొప్పగా వాడుకున్నారు. మోషేని వాడుకున్నాక దేవుడు వదిలేసారా? ఏం చేశారు? ఇప్పుడు వీళ్ళని నడిపించాలి. వీళ్ళని నడిపించాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? వీళ్ళకి ఒక నిబంధన ఇవ్వాలి, వీళ్ళకి ఒక నడిపింపు ఇవ్వాలి, వీళ్ళకి ఒక ఒక వస్తువు లాంటిది ఏమన్నా ఇవ్వాలి. అప్పుడు వాళ్ళు అప్పుడు దేవుడు ఏం చేశాడు? ఏమి ఇస్తాడు దేవుడు? నిబంధన మందసమాన్ని ఇస్తున్నాడు. ఆ నిబంధన మందసమాన్ అనేది అది దేవునికి మోషేకి మధ్యలో ఉన్న అనుబంధం అన్నమాట. అది మందసము. వీళ్ళు వీళ్ళు ముందుకు నడిచేటప్పుడు ఇశ్రాయేలు జనాంగాలు అడవిలోకి వెళుతున్నప్పుడు నిబంధన ముందుకు నిబంధన మందసము ముందు ముందుకు వెళ్ళేది, వాళ్ళకి దారి చూపించేది, అగ్ని బాణం లాగా వెళ్ళేది, వాళ్ళకి స్తంభం లాగా వెళ్ళేది, మేఘాల లాగా వెళ్ళేది. అని అంటే ప్రతి విషయం అది ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో ఆ స్థలం వాళ్ళకి మంచి మంచి స్థలము. అక్కడ వాళ్ళకి ఆహారం ఉంటుంది, వాళ్ళకి జీవజలం ఉంటుంది, వాళ్ళకి జీవించడానికి సమస్తం ఉంటాయి అన్నమాట. అంటే అంత నమ్మకము మోషేకి దేవుడు కలిగించాడు. అవునా కాదా సిస్టర్? మనకు తెలుసు నిబంధన మందసాన్ని గురించి. అయితే మనము ఇరవై ఐదో అధ్యాయంలో నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం నుండి ముప్పై ఒకటో అధ్యాయం వరకు దేవునికి మోషేకి మధ్య జరిగిన సంవాదం అంతా మనం ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి వరకు చూస్తాము. తర్వాత మనకి నిబంధన మందసానికి ఇరవై ఐదు అధ్యాయంలో పదవ వచనంలోనే చెప్పాడు, ఇలా చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎవరు చేస్తారు, ఇది కుమారులను యూదా గోత్రంలో వచ్చిన బెసలేలు ద్వారా చేయిస్తారు. అయితే గొప్ప కార్యము గొప్ప మనుషుల ద్వారా జరిపించాలని దేవుడు ఉద్దేశం కలిగి ఉన్నారు. అయితే దాంట్లో పెట్టినవి అవి మనము కొత్త నిబంధనలో కూడా చదువుతాం. అది మనం నేను ముందుకు మీకు చెప్తాను. అంటే నేను ఇప్పుడు జస్ట్ మనకి ఏంటంటే స్టార్టింగ్లో మనకు తెలియాలి, పితరుల యోగంలో మనకి దేవుడు అక్కడ ఫస్ట్ స్టార్టింగ్లోనే ఆశీర్వాద వచనం పలికాడు. ఆ ఆశీర్వాద వచనం తర్వాత ఇక్కడికి వచ్చేసరికి నిర్గమ నిర్గమ కాండంలోకి వచ్చేసరికి ఒక నిబంధన అనేది ఇస్తున్నాడు దేవుడు అక్కడ. ఆ నిబంధనకి కట్టుబడి ఉండాలి, అప్పుడే మీకు దీవెనలు వస్తాయి. దాంట్లో ఏమేమి ఉంచారో అది మనం ముందు చూస్తాము. అయితే ముప్పై రెండో వచనానికి వచ్చేసరికి వీళ్ళు ఏం చేస్తున్నారు? నిర్గమకాండంలో ముప్పై రెండు వచనాలకు వచ్చేసరికి ఇజ్రాయేల్ జనం ఏం చేశారు? విగ్రహాలను మొదలేశారు. నమ్మకం లేదు. సినాయి పర్వతం మీద వెళ్ళిపోయాడు మోషే, కానీ దిగి వచ్చేసరికి నమ్మకం లేదు. అప్పుడు విగ్రహాలు స్టార్ట్ చేశారు, విగ్రహారాధన చేశారు. మీకు అందరికి తెలుసు. హారోను బతిమలాడారు. హారోను చేసి వాళ్ళకి దూడలు తయారు చేసి వాళ్ళ అన్ని బంగారు వస్త్రాలు అవన్నీ తీసేసి వాళ్ళు చేసి తయారు చేశారు. వాళ్ళకి అక్కడి నుండి వీళ్ళకి విగ్రహారాధన మొదలైంది. అయితే మనం ఒక్కసారి చదవండి సిస్టర్, సంఖ్యాకాండంలో కొంచెం చదువుదాం, మనం తెలుసుకోవాలి నిబంధన మందసాన్ని గురించి. సంఖ్యాకాండం పదో అధ్యాయము ముప్పై మూడు చదవండి సిస్టర్.
వారు యెహోవా కొండ నుండి
వారు యెహోవా కొండ నుండి
మూడు దినముల ప్రయాణము చేసిరి.
మూడు దినము ప్రయాణము చేసిరి.
వారికి విశ్రాంతి స్థలము చూచుటకు
వారికి విశ్రాంతి స్థలము చూచుటకు
ఆ మూడు దినముల ప్రయాణములో
ఆ మూడు దినము ప్రయాణములో
యెహోవా నిబంధన మందసము
యెహోవా నిబంధన మందసము
వారికి ముందుగా సాగెను.
వారికి ముందుగా సాగింది. చూడండి స్తోత్రం, ఎంత మంచి మాట అంటే ఇది వాళ్ళకి దేవుడు ముందుగా సాగిస్తున్నాడు అంట. అంటే దేవుడు ఇచ్చేసాడు ఆల్రెడీ అక్కడ, అది ముందు ముందు వీళ్ళకి సాగుతుంది, వీళ్ళ కోసం అది దీవెనకరం, ఆశీర్వాదకరం. కానీ తర్వాత తర్వాత వీళ్ళు ఏం పోగొట్టుకున్నారు. దాన్ని. తర్వాత దావీదు తీసుకొస్తాడు. ఇప్పుడు కూడా అది నిబంధన మందసం యూదులు పోగొట్టుకున్నారు. ఎట్లయితే యేసుక్రీస్తు వారిని పోగొట్టుకున్నారో నిబంధన మందసం కూడా ఇప్పుడు ఇప్పటికీ దొరకలేదు. ఎంతో ఎన్నో స్క్రోల్స్ ఇప్పుడు బైబిల్ స్కాలర్స్ వాళ్ళ స్క్రోల్స్ ఎతికారు, కానీ అది ఎక్కడ పోగొట్టుకున్నారో వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి దాని విలువ తెలియలేకపోయింది. యేసుక్రీస్తు వారిని గుర్తించిన వాళ్ళు వాళ్ళు నిబంధన మందసాన్ని ఏమన్నా గుర్తిస్తారా? యూదులు వాళ్ళు పోగొట్టుకున్నారు. అయితే మనం హెబ్రీయులు కూడా మనం నేను చెప్పాను కదా కొత్త నిబంధనలో కూడా ఉందని. ఏ ఏ అధ్యాయంలో ఉంటుంది మనకి? హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఒకటో తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనం చదవండి సిస్టర్ ఒకసారి.
రిఫరెన్స్ ఒకసారి.
హెబ్రీయులకు రాసిన పత్రిక, అపొస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఫస్ట్ నుండి చదువు.
మొదటి నిబంధనకైతే
మొద మొదటి ఆ నిబంధనకైతే
నిబంధనకైతే సేవా నియమములను ఈ లోక సంబంధమైన
ఆ సేవా నియమమును ఈ లోక సంబంధమైన
పరిశుద్ధ స్థలమును ఉండెను.
పరిశుద్ధ స్థలం ఉండెను.
ఏలయనగా మొదట ఒక గుడారం ఏర్పరచబడెను,
ఏమి అనగా మొదట ఒక గుడారం ఏర్పరచబడెను,
అందులో దీపస్తంభమును బల్లయు దాని మీద ఉంచబడిన రొట్టెలను ఉండెను.
అందులో దీపస్తంభమును బల్లయు దాని మీద ఉంచబడిన రొట్టెలు ఉండెను.
దానికి పరిశుద్ధ స్థలమని పేరు.
దానికి పరిశుద్ధ స్థలం అని పేరు.
రెండవ తెరకు
రెండో తెర అంటే ఇది ఒకటి తెర అయిపోయింది, ఇప్పుడు సెకండ్ తెరకు వస్తుంది, ఇక్కడ వస్తుంది మనకి.
అవల
ఆ లోపల
అతి పరిశుద్ధ స్థలమును గుడారముండెను.
అతి పరిశుద్ధ స్థలమైన గుడారం ఉండెను, అందులో
అందులో సువర్ణ దీపార్తియు అంతటను బంగారు రేకులతో తాపబడిన
స్వర్ణ దీపార్తియు అంతటియు బంగారు రేకులతో తాపబడిన
నిబంధన మందసమును ఉండెను.
నిబంధన మందసం ఉండే. ఇక్కడ కొత్త నిబంధనలో కూడా మనకి నిబంధన మందసం గురించి ప్రత్యేకంగా రాయబడి ఉన్నది.
ఆ మందసములో మన్నా గల బంగారు పాత్రయు
ఆ మందసములో ఏముందమ్మా సహోదరి?
మట్టి పాత్ర,
మన్నా గల బంగార పాత్ర. అయితే ఇది దేనికి సూచన? ఇది సమృద్ధి, దీవెనలో, కుటుంబంలో సమృద్ధి ఉండాలి, ఆహారంలో దీవెనలు. ఇజ్రాయేలుకి ఎలా ఇచ్చాడో ఈ రోజు కూడా దేవుడు మనకి మన కుటుంబంలో సమృద్ధి కలిగి ఉండాలని అవి కొన్ని వస్తువులు దాంట్లో పెడతారు. సమృద్ధికి సూచన అన్నమాట, బ్లెస్సింగ్స్, దీవెనలు.
చిగిరించిన అహరోను చేతికర్రయు
చిగిరించిన ఆహారము చేతికర్రయు
నిబంధన పలకలను ఉండెను ఉండెను.
నిబంధన పలకలను ఉండెను. నిబంధన పలకలు దేవుడిచ్చిన పది ఆజ్ఞలు మోషేకి ఇచ్చారు. చిగురించిన ఆహారం ఎందుకనంటే సమస్యలు వస్తాయి మనకి. సమస్యలు వచ్చినా కానీ దేవుడు మళ్ళీ ఆ దాంట్లో నుండే మళ్ళీ మనల్ని చిగురిస్తాడు. దేవుడు మళ్ళీ మనకి సమస్యలు ఉండవు. ఆ ఆహారం కర్ర నుండే మనకి సమస్యలు మనకి ఒకసారి దెబ్బ కొట్టకపోతే, అందుకే పౌలు గారు అంటారు, నాకు ఒక ముళ్ళు గుచ్చుకోకపోతే నాకు దేవుని గురించి అంత ఉండదు, పొగ గర్వించుకోవటానికి. సో అది కానీ దేవుడు దీవించడానికి కోరుకుంటున్నారు. అయితే సహోదరి, నా ఉద్దేశం ఏంటంటే సహోదరి, ఇది చెప్పడానికి దీవెనలు అనేది అప్పుడు నుండే దేవుడు కట్టుబాటు పెట్టి దీవించాలనే దేవుడు ఉద్దేశం. దేవుడి స్వభావం ఏంటంటే దీవించాలి బిడ్డలు. కానీ దీవెనలు మనం ఎలా పోగొట్టుకుంటున్నాం? అది మన మనం చేసే క్రియల వల్లనో, మనలో ఉన్న దురాశ వల్లనో, మన మనలో ఉన్న అన్ని వ్యసనాలు ఎలాంటి వల్ల దాని వల్ల మనము పోగొట్టుకుంటాం. అయితే ఒక మనం చూద్దాము, ముందు ముందు ఒక కుటుంబాన్ని గురించి చూద్దాము, అది ఆ కుటుంబంలో ఒక స్త్రీ గురించి చూద్దాము. ఈ స్త్రీని అయితే మనము వేరే ఒక మామూలుగా అయితే మనం అనేక విధాలు మనం అనేక సార్లు ఈ స్త్రీ పేరు విన్నాము. కానీ మనం ఒక మంచి మనం ఏమనుకుంటాము, ఒక మంచి అత్త అని అనుకుంటాం. ఏం పేరు? ఆ పేరు నయోమి. ఆమె గురించి అనుకోవడం, అమ్మ చాలా గొప్ప అత్తగారు. కానీ ఆమెలో కూడా కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. ఏమి అంటే ఏమిటన్నాడంటే ఆశ, దురాశ అంటే అతి ఆశ. ఏమనంటే ఇప్పుడు బెత్లెహేంలో కరువు వచ్చింది, వాళ్ళ జనంలో వాళ్ళ మధ్యలో వాళ్ళ ప్రజల మధ్యలో ఉండొచ్చు కదా, ఆమె దేవుని కోసం ఎదురు చూడొచ్చు కదా, కరువు ఎంతకాలం ఉంటుందా? నువ్వు ఈమె భర్తను తీసుకొని ఇద్దరు కుమారుని తీసుకొని మోయాబు దేశానికి వెళ్ళి, మోయాబు దేశంలో అక్కడ ఎలాంటి దేశం సహోదరి, అంతా విగ్రహారాధన చేసేవాళ్ళు. వాళ్ళు వీళ్ళ జనాంగమా వీళ్ళ బిడ్డలా కాదు. కానీ అలాంటి వాళ్ళ మధ్యలోకి వెళ్తానికి ఇష్టపడదంటే దేని మీద ఆశ. అంటే ఏదో సంపాదించుకోవాలి, ఏదో చేసుకోవాలి, గొప్పదాన్ని అయిపోవాలని. తిరిగి వచ్చినాక పేరు మారింది, మారాగా మారింది, పిలిపించుకుంటుంది, నేను ఎంత పోగొట్టుకున్నా, నా దీవెనలని పోగొట్టుకున్నాను వచ్చినానని ఎంత బాధాకరమైన పేరు మళ్ళీ ఆమెకి తిరిగి వచ్చింది. అక్కడికి వెళ్ళాక ఏమైంది మనకందరికీ తెలిసిన విషయం, కొడుకుల్ని పోగొట్టుకున్నది, భర్తని పోగొట్టుకున్నది. కాబట్టి ఒక మంచి పని అయితే చేసింది, ఒక మంచి కోడల్ని వెంట పెట్టుకొచ్చింది. ఆ కోడల ద్వారా ఒక గొప్ప వంశం బయటకు వచ్చింది. ఏ వంశం? దావీదు వంశం. దావీదు వంశం నుండి యేసుక్రీస్తు వారు. రూతు ఏమవుతారు? రూతు దావీదుకి ఏమవుతారు? జేజమ్మ. జేజమ్మ అవుతుంది. అంటే అంత గొప్ప జేజమ్మ. వాళ్ళ జేజమ్మ అయింది, దావీదుకి జేజమ్మ అయింది. తర్వాత దావీదు వంశంలో నుండి యేసుక్రీస్తు వారు వచ్చారు. అంటే ఒక పోయింది కానీ దేవుడు అక్కడే వదిలేయలేదు, పట్టుకొని తీసుకొచ్చాడు. నయోమిని వెంట పెట్టుకొని ఒక మంచి స్త్రీని తీసుకొచ్చి గొప్ప జనాంగాన్ని చేసి దేవుడు మళ్ళా తిరిగి నయోమిని కూడా దీవించడానికి ఇష్టపడ్డారు. అదే సహోదరి, మన మన ద్వారానే మనము కొన్ని మనలో ఉన్న లోటుపాట్ల ద్వారానే మనం ఇలా దీవెనలు పోగొట్టుకుంటాం. కానీ దేవుడు చేయి వదలడు. మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి, దేవుడు మనల్ని ఎప్పుడు వదిలేవారు. మన దేవుడు మనం దీవించి దీవించబడాలి మనం ఈ భూమిలో ఉన్నంతసేపు. అంతే, మనము దుఃఖపడుకుంటా ఈ లోకాన్ని సంసార ఈ లోకాన్ని విడిచి వెళ్ళటానికి దేవుడికి ఇష్టం కాదు. మనం దీవించాలి, దీవించిన ఆశీర్వాదంగానే మనం ఈ లోకం నుండి వెళ్ళిపోవాలని దేవుడికి ఇష్టం. మనం చూద్దాం నయోమి గురించి. నయోమి జీవితంలో అయితే చాలా మనకు అన్ని ఈ సంఘటన అన్ని తెలుసు, మనకు చదవని అవసరం కూడా లేదు. కానీ ఒక్క ఒక్క వాక్యం చదువుదాము, ఎందుకంటే పునాది అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. ఒక వాక్యం ఏంటంటే న్యాయాధిపతులు ఒకసారి చూడండి అమ్మా. న్యాయాధిపతుల తర్వాత ఇక రూతు గ్రంథం వచ్చేది, అదే ఆఖరి అధ్యాయం ఒకసారి చూడండి. న్యాయాధిపతులు ఒక్కసారి చదవండి, ఆఖరి అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై ఐదు లాస్ట్ వచనం చదవండి సిస్టర్.
ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు.
ఆ దినమందు ఇశ్రాయేలీయులకు రాజు లేడు. చాలు సిస్టర్, చాలు చాలు. ఒక్కసారి నేను ఒక్కరో చెప్తా ఒక మాట. రాజు లేడు ఇశ్రాయేలు. రాజు లేకపోతే వాళ్ళకి అంటే దేవుడు రాజు కంటే గొప్ప దేవుడు ఉన్నాడు. అయినప్పటికీ చూడండి, మళ్ళీ చదవండి ఇంకొక లాస్ట్కి ఒక
ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు.
ఆ దినములో ఇశ్రాయేలీయులకు రాజు లేడు, ప్రతి వాడును
ప్రతి వాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచు వచ్చెను.
తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించు వచ్చింది. తన ఇష్టానుసారంగా అంటే ఏం చేసింది ఏమో సేమ్ ఇష్టానుసారం. అంటే రాజు లేకపోతే మన ఇష్టానుసారంగా చే చేయాలా? కాదు. దేవుడు దేవుడు తన రాజు పెట్టారు, కానీ మనం వీళ్ళు ఇష్టానుసారంగా చేయాలి. అక్కడ నుండి పునాది పడుతుంది అనమాట. అది లాస్ట్ వచ్చిన. ఆ తర్వాత వీళ్ళు ఈ రూతు గ్రంథం నాలుగు అధ్యాయం మొత్తం ఇలా సాగిపోతుంది. వీళ్ళు వీళ్ళు చేసినవన్నీ మళ్ళీ తిరిగి వచ్చి ఆమె మారా అని పేరు పెట్టించుకుంటుంది. ఇవన్నీ మనం ఈ అధ్యాయంలో అన్ని మనం చూస్తాం.